అధికారుల సమన్వయ లోపంతో ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు మాజీ మంత్రి జీవన్ రెడ్డి. బీర్పూర్ మండల కేంద్రంలో మంచినీటి సమస్య ఉంది అని స్థానిక ప్రజలు మాజీ మంత్రి జీవన్ రెడ్డి దృష్టికి తీసుకురావడంతో ఆ ప్రాంతాన్ని ఆయన మంగళవారం పరిశీలించారు. గత కొద్ది రోజులుగా ఆ ప్రాంతంలో సరిగా నీరు రాకపోవడంతో ప్రాంతాన్ని పరిశీలించి అధికారులతో మాట్లాడారు. అధికారులు వెంటనే ప్రాంతానికి చేరుకుని జీవన్ రెడ్డితో పాటు ఆ ప్రాంతాన్ని పర్యటించారు. వెంటనే పాడైపోయిన మోటార్ రిప్లేస్ చేస్తామని అధికారులు ప్రజలకు హామీ ఇచ్చారు. రేపు వినాయక చవితి ఉంది, నీరు రాకపోతే ఎలా అని అధికారులను ఆయన ప్రశ్నించడంతో వెంటనే అధికారులు ట్యాంకర్తో నీరు అందిస్తామని హామీ ఇచ్చారు.
ఇప్పటి మాట్లాడినా
ఈ నల్ల దింపు, నల్ల నీళ్ళు. సెక్రటరీ గారు తిప్పావా?
ఇక ఇది టింపే ఉన్నది సారు. ఇదే
నేను మూత పడ్డది అనుకుంటున్నాను.
లేదు లేదు, ఇగో ఇదైతే పాతది ఏమో చూడు, మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి బతిల్లాడి పట్టుకొని
చెప్పాము.
మరి ఏం చేస్తలేదమ్మా గ్రామ పంచాయతీ ఎందుకు చెప్తలేదు?
ఎంతగానో ఆయనకు చెప్పుకుంటాం.
ఇప్పుడు ఆమె నీకు చెప్తలేదా?
ఎవరు చెప్పట్లేదు.
అది నువ్వు సెక్రటరీ నౌకరు చేస్తున్నావు, ఆమె నీకు చెప్తలేదు. అంత బాగా పనిచేస్తున్నాం మనం.
అది ఎంత బతిల్లాడినా కానీ మాకు తెలియదు అనుకుంటా. ఇప్పటైనా మరిపోయింది చూడు, ఆయన అంటాడు మాకు తెలియదు, గ్రామ పంచాయతీ కోండ్రి మీరు అని అనమాట.
ఆయన ఏం చేస్తాడు, ఆయన ఏం చేస్తాడు శంకర, అలా మంచిగా ఉంటే ఆయన వాడతారు.
ఎస్సీ కాలనీ టాప్ ప్రియారిటీ ఇవ్వాలి. మరి పండుగ పూట వినాయక చవితి.
అవి ఉన్నదొక్క బోరింగ్ ఆడ కొట్లాడతారు.
ఇది మీదే సార్, ఈ కాలనీ మొత్తం ఈ వాటర్ మీద ఆధారపడి ఉంది.
ఇప్పుడు ఏం చేయబోతున్నావు?
కొత్త పిల్లట్లు ఇక్కడ నుంచి ఇవన్నీ ఇవే నీళ్ళు పనిచేస్తాయి.
ఎట్లా చేస్తావు?
ఒక పాసిబిలిటీ ఉంటే అట్లా
ఏ కరెంట్ కూడా ప్రయాణం రమ్మని చెప్తాను. ఉంటే ఈ వాడ కట్టుంటే నీళ్ళు వచ్చా నీకు తెలియదు. నువ్వు కోర కారోబారు. ఆ కరెంట్ ఏ వచ్చిన పోయి చూస్తున్నావు, మోటార్ ఏమైందో పెట్టి
దానికి బోడనోడ నీళ్ళు
ఇది
మీరు ఏమిటి ప్రభుత్వాన్ని చెడ్డ పేరు తిట్టడం వల్ల మమ్మల్ని తిడుతున్నారు కాంగ్రెస్ పార్టీని, ఈ కొడుకులు ఏం చేస్తున్నా అని చెప్పని.
బోడనోడ.
ఈసారే సార్ ఇది ప్రాబ్లం. ఎప్పుడైనా కానీ మోటార్ కాలిపోతే మోటార్ వేసిర్రు, నడిచింది.
నువ్వు పార్టీ నుంచి చెడ్డ పేరు తెచ్చు అనుకున్నావా?
అంతే.
కనబడుతుంది కదా. ఇప్పుడు తిట్టడం వాళ్ళు తిట్టాలి లెక్క
నేను వచ్చింది కొత్త సార్. ఇక్కడ ఉన్న యాక్టివిటీస్ రెండు ఊర్లు అయ్యేసరికి నాకు
ఓవర్ బర్డన్ అవుతుంది.
అంటే అక్కడ ఇక్కడ కొంచెం.
రెండు పెద్ద ఊర్లే మాది.
అయితే ఏమవుతుంది అని అంటే అది కరెంటు ఇప్పుడు మనం చెక్ చేసినప్పుడు 400 ఉంటుంది, మోటార్ వేసినాక 300
మోటార్ వేసినప్పుడు ఎంత అవుతుంది, ఎంత ఉంటుంది?
300 ఉంటుంది. వేయకముందు ఇప్పుడు చెక్ చేసినప్పుడు 400 వస్తుంది.
అదే అదే ఇప్పుడు వేసినప్పుడు అంత లోడ్ తీసుకోవద్దు మరి, దాని లోపల మోటార్ ఫాల్ట్ ఉన్నప్పుడు
లేదు, కొత్త బేరింగ్లు, కొత్త బుషులు, కొత్త వైండింగ్.
అది ఎంత వేసినప్పుడు చెక్ చేసినావు వోల్టేజ్ ఇక్కడ? ఇక్కడ సప్లై చేసినావు పని చెప్పండి. మీరు మీటర్ ఉందా నేరా?
నువ్వు వచ్చినా కదా తెలియదు బాబు, అది ఏందో దానికి నీకు సోపతి.